వివేకా హత్యలో జగన్ రెడ్డి పాత్రపై విచారణ జరపాలని విశాఖ పార్లమెంటరీ నియోజకవర్గం అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. శనివారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో పల్లా మాట్లాడుతూ వివేకానందరెడ్డి కుమార్తె డాక్టర్ సునీత వేసిన ప్రశ్నలకు జగన్ సమాధానం చెప్పాలని అన్నారు. వివేకానందరెడ్డి హత్య కేసు వెనుక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాత్రపై విచారణ జరిపించాలని పల్లా డిమాండ్ చేశారు. వివేకానందరెడ్డి హత్య కేవలం రాజకీయ లబ్ధి కోసమే జరిగిందన్నారు. వివేకానందరెడ్డి చనిపోయిన తర్వాత జగన్ చాలా స్పష్టంగా గుండెపోటుతో చనిపోయారన్నారని, అంత స్పష్టంగా ఎలా చెప్పగలిగారని అన్నారు. సిబిఐ విచారణ జరిపించాలని జగన్ మొదట అన్నారు. సీఎం అయిన తర్వాత ఎందుకు వద్దన్నారని ప్రశ్నించారు. టీడీపీ వారే హత్య చేయించారని నింద వేయాలని చూశారని ఎన్నికలకు ముందే జగన్ సమాధానం చెప్పాలి. జగన్ సీఎం అయ్యాక వివేకా హత్య కేసు పురోగతి ఎందుకు అవ్వలేదని అన్నారు. మనోభావాలను రెచ్చగొట్టి ఓట్లు తెచ్చుకోవాలని చూశారన్నారు. సునీత చేస్తున్న న్యాయ పోరాటానికి పూర్తి మద్దతు ఇస్తామని అన్నారు. జగన్ చెప్తున్నట్లు పేదలకు పెత్తందారులకు మధ్య పోరాటం కాదు, హంతకులకు ప్రజలకు మధ్య జరుగుతున్న పోరాటం ఇది అని శ్రీనివాసరావు అన్నారు.
ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న డాక్టర్ సునీత వివేకానంద రెడ్డి గారు అమ్మాయి ఒక ప్రెస్ మీట్ పెట్టి తను కొన్ని ప్రశ్నలు సంధించారు. తన ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని, అలాగే ప్రభుత్వం యొక్క తీరుని తను ప్రశ్నిస్తూ తను ప్రెస్ మీట్ పెట్టింది. ఈ సందర్భంగా మేము అదే అడుగుతున్నాం, వివేకానందరెడ్డి హత్య కేసు వెనకాల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాత్రపై విచారణ జరిపించాలి. అంటే ఆ రోజు ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. నిన్న సునీత గారు ప్రెస్ మీట్ వెనకాల ఆంతర్యం కూడా మీరు చూస్తే తను అడుగుతుంది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాత్రపై విచారణ జరిపించాలి. ఇది ఈ హత్య, వివేకానంద రెడ్డి గారి హత్య కేవలం రాజకీయ లబ్ధి కోసమే జగన్మోహన్ రెడ్డి గారు చేయించారని చెప్పేసి ఆవిడ చెప్తుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది మార్చి పద్నాలుగు రాత్రి అయినట్టుందా హత్య, అంటే ఇంకా సుమారు నెల రోజులు ఎలక్షన్ ఉంటుండగా ఇది ఆ సింపతి గెయిన్ చేసి ఈ కోడికత్తి డ్రామా లాగా మళ్ళీ అధికారంకు రావాలి అనే ఆలోచనతో ఒక దుర్బుద్ధితోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ హత్య చేయించారని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. కనుకనే మేము డిమాండ్ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర పైన విచారణ జరిపించాలని చెప్పేసి, అలాగే సునీతమ్మ అడుగుతున్నటువంటి వాటి మీద కూడా ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన చనిపోయిన తర్వాత ఆయన చాలా స్పష్టంగా గొడ్డల పోటు అన్నారు. గొడ్డల పోటు అని చెప్పి అంటే అంత స్పష్టంగా మాకున్నటువంటి అనుమానం ఏంటంటే ఈయనకి అంత స్పష్టంగా ఎలా చెప్పగలిగారు? ఇంకో ఇంకొక వైపు సాక్షిలో వివేకానందరెడ్డి గారు హత్య కేసు మరుసటి రోజున చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి కత్తి పెట్టిన ఫోటో వేసి నారాసుర రక్త చరిత్ర రాశారు. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఇది. ఇది వాళ్ళు స్వప్రయోజనాల కోసం హత్య చేసి ఇది రాజకీయ లబ్ధి పొందడానికే చంద్రబాబు నాయుడు గారి ఫోటోని సాక్షి పేపర్లో వేసి వాళ్ళు రాజకీయ లబ్ధి పొందారు, అధికారంకి వచ్చారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే అయ్యుడు సునీతమ్మ గారు అనే అనేక ప్రశ్నలు వేశారు. సిబిఐ విచారణ ఆయన అధికారం లేనప్పుడు సిబిఐ విచారణ జరిపించాలని చెప్పేసి ఆ రోజు అన్నమాట మనకు అందరికీ తెలిసిందే, అధికారం లేనప్పుడు, ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు. తర్వాత ఆయన అధికారంకి వచ్చిన తర్వాత సిబిఐ విచారణ ఎందుకు ఆయన అడగలేదో చెప్పాలి సమాధానం. ఇది మొత్తం ఆంధ్ర ప్రజానికానికి సమాధానం చెప్పాలి. మొదట్లో అంతా కూడా ఇది ఎలాగైనా మా బాబాయిని చంపించారు, ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేయించారు, పలానా వాళ్ళు ఉన్నారు పలానా వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఆ రోజు చెప్పి సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి ఎలక్షన్ ముందు బ బలబుద్ధి అడిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంకి వచ్చిన తర్వాత ఎందుకు సిబిఐ ఎంక్వైరీని వేయలేదు?